Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. మనందరం కూడా పరిమళ వాసనగా ఉండాలని దేవుడు తన్ను తాను అర్పణంగా బలిగా అప్పగించుకున్నారు. పరిమళ వాసనగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. సాధారణంగా మనిషి శరీరం నుండి చెమట వాసన వస్తూ ఉంటుంది. అంతేకాకుండా అలాంటి చెమట వాసన రాకుండా ఉండటం కోసం, మంచి సువాసన రావడం కోసం మనందరం కూడా రకరకాల వెలగల బాడీ స్ప్రేలను, పర్ఫ్యూమ్స్ను వాడుతూ ఉంటాం. కానీ వాక్యం ఏం సెలవిస్తుందంటే, పరిమళ వాసనగా అవి ఉండటం కాదు, నీవు నేనే ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. మరి ఏ విధంగా మనం పరిమళ వాసనగా ఉండగలం? వాక్యానుసారంగా చూద్దాం. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో చూస్తే, యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును అన్న మాట కనబడుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా మనం ఇంపైన సువాసనగా ఉండగలమట. ఎప్పుడైతే ప్రతి విషయమందు దేవుడు మనల్ని చూస్తున్నారు, దేవుడు నన్ను చూస్తున్నారు అనే భయం కలిగి మనం ప్రవర్తిస్తూ ఉంటామో, పాపం నుండి లోకం నుండి దూరమై పరిశుద్ధంగా జీవిస్తూ ఉంటామో, అలాంటి జీవితం దేవునికి ఇంపైన సువాసనగా ఉంటుంది. అలానే పరమగీతాలు రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తాం, అంజూరపు కాయలు పక్వమగుచున్నవి, ద్రాక్ష చెట్లు పూతపట్టి సువాసన ఇచ్చుచున్నవి అని. ఒక చెట్టుకి పూత వస్తేనే సువాసన బయటకు వస్తూ ఉంటుంది. అంటే ఆ చెట్టు ఫలిస్తేనే అందులో నుంచి ఒక సువాసన బయటకు వస్తూ ఉంటుంది కదా. అలాగే ఆత్మఫలం ఫలించుట వల్ల మన నుండి ఒక మంచి సువాసన అనేది వస్తుంది. ఒకవేళ చెట్టు గనక అది ద్రాక్ష చెట్టు అవనివ్వండి, అంజూరపు చెట్టు అవనివ్వండి, ఏదైనా సరే ఫలితం లేకుండా ఫలం రాకుండా ఉంటే అది భూమి అక్కడ వ్యర్థమైపోతున్నట్టే కదా. తోటమాలేమో నరికేయాలని ఆలోచిస్తాడు. కానీ ఆ చెట్లు ఫలిస్తూ ఫలాలను ఇస్తూ ఉంటే, అట్టి ఫలాల నుండి చక్కని సువాసన వస్తూ ఉంటే వాటిని బట్టి ఆ తోటమాలి ఎంతో సంతోషిస్తాడు. అంటే అదే రీతిగా మనం కూడా మనలో నుండి ఆత్మ ఫలాలు బయటికి రావాలి. అలా వచ్చినప్పుడు నిజంగా మనం పరిమళ వాసనగా ఉండగలం. అలానే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి అని ఉంటుంది.
మన జీవితం దేవునికి ఒక సజీవ యాగముగా అర్పించటం వల్ల లోకంలోని మలినం అంటే లోకంలోని యొక్క దుష్టత్వం అనేది మనకు అంటకుండా జీవించటం మూలంగా మనం పరిమళ వాసనగా జీవించగలం. ఎజ్రా గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంటుంది, ఆకాశమందలి దేవునికి సువాసన అయిన అర్పణలను అర్పించి అని. కాబట్టి మన నుండి ఒక మంచి సాక్ష్యం బయటికి రావాలి. ఆ సాక్ష్య జీవితమే మనకు ఒక మంచి సువాసన తీసుకొచ్చి పెడుతుంది. మలినమైన మన వస్త్రాలను విడిచిపెట్టి పరిశుద్ధమైన పవిత్రమైన రక్షణ వస్త్రాన్ని, స్తుతి వస్త్రాన్ని, నీతి వస్త్రాన్ని, దీన మనస్సు అనే వస్త్రాన్ని యేసుక్రీస్తు ప్రభువాన్ని మనం ధరించిన వారమై జీవించటం వల్ల కూడా పరిమళ వాసనగా, దేవుడు ఆగ్రహించగల సువాసనగా మనం ఉండగలం. అదే విధంగా దేవుని యొక్క కోపానికి, ఉగ్రతకు బలి కాకుండా కూడా మనం ఉంటాం. అలాంటి ఒక సాక్షి జీవితం మనలో నుండి వస్తే, అలాంటి ఒక స్తుతి మనలో నుండి బయటకు వస్తే, నీతి అనేది మనలోంచి బయటకు వస్తే, దీనత్వం అనేది మనలో నుండి బయట కనబడుతూ ఉంటే అది ఖచ్చితంగా దేవుని ఉగ్రత నుండి మనల్ని తప్పిస్తుంది. ఒక మంచి సాక్ష్యాన్ని మనకి మిగులుస్తుంది. మనం చూస్తాం కదా, ఆది కాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవ్ యెహోవా ఇంపైన సువాసన ఆఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను అని. ఈరోజు దేవుడు మనల్ నుండి కోరుకునేది ఏంటంటే, ఈ నూతన సంవత్సరంలో అయినా మనం ఒక పరిమళ వాసనగా ఉండాలని కోరుకుంటున్నారు. మనలో నుంచి ఒక మంచి సాక్ష్యం బయటికి రావాలని కోరుకుంటున్నారు. అందుకోసమే తన్ను తానే బలిగా అర్పించుకున్నారు, తన్ను తానే నలగొట్టుకున్నారు, ఒక అర్పణగా మన కోసం మారిపోయారు. ఒక పువ్వును మనం నలగొడితేనో దాని నుంచి ఒక మంచి వాసన వస్తుంది కదండి. అలానే క్రీస్తు మన కొరకు మనలో నుంచి ఒక మంచి సాక్ష్యం బయటికి రావాలని తన్ను తాను బలిగా అర్పించుకున్నారు. మరి మనం ఈరోజు ఎలా జీవిస్తున్నాం? పరిమళ వాసన వెదజల్లే వ్యక్తులుగా ఉన్నామా? లేక ఇంకా శరీరక్రియలను ధరించి మన బుద్ధిహీనత వల్ల, భక్తిహీనత వల్ల మన జీవితం ఎలా ఉంది? క్రీస్తు మన కొరకు బలిగా అర్పించబడ్డారు. మరి ఆయన ప్రేమ అర్థమవుతుందా? ఆయన త్యాగం అర్థమవుతుందా? ఒకవేళ అర్థం కాకపోతే ఇప్పటికైనా దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క త్యాగాన్ని మనం అర్థం చేసుకొని జీవించాలి. అదే శ్రేష్టమైన జీవితాన్ని మనకిస్తుంది. అట్టి జీవితం మనందరికీ అనుగ్రహించబడునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీ ప్రేమ, మీ యొక్క త్యాగం, మీ యొక్క అర్పణ నిజంగా తండ్రి మా నుండి ఒక మంచి పరిమళ వాసన బయటికి రావాలని మీరు మా కోసం దేవా నలగొట్టబడ్డారు, బలిగా అర్పించబడ్డారు. తండ్రి, ఎన్నో నిందలు, అవమానాలు, దూషణలు భరించారు. తండ్రి, వాటన్నిటినీ కూడా భరించి మీరు కోరుకుంటుంది ఏంటంటే మాలో నుండి ఒక మంచి సాక్షి జీవితం బయటికి రావాలని. అవునయ్యా, అటువంటి సాక్ష్యం పొందుకునే స్థితిలో మేము ఉండునట్లుగా సహాయం చేయండి తండ్రి. మీ యందు భయభక్తులు కలిగి ఆత్మఫలాలు ఫలిస్తూ సమస్తమైన దుర్నీతి నుండి దూరంగా బ్రతుకుతూ ఒక నీతిని మాలో నుంచి బయటికి కనబడే బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం చేయండి. మీరు ఇచ్చిన నూతన దినానికే వందనాలు. ఈ దినమంతా కూడా తండ్రి అయా రకరకాల బిడ్డలు, రకరకాల పరిస్థితులు, వాళ్ళ పరిస్థితులు ఏంటో మాకు తెలియదు కానీ ప్రతి కుటుంబం మీ కన్ను ప్రతి కుటుంబాన్ని ప్రతి వ్యక్తిని చూస్తూ ఉంది కనుక దేవా, వారి ప్రతి పరిస్థితి నుంచి వారిని విడిపించి అయా ఒక నూతనమైన కృపతో, నూతనమైన దీవెనలతో ఆ బిడ్డల్ని, కుటుంబాల్ని మీరు నింపి దేవ మంచి సాక్షులుగా నిలబెట్టుకోమని నన్ను మమ్మల్ని అందరినీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.